మాస్టర్ మనసులో మాట కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. నేను ఈ పెద్ద తిరుపతి, మీ ఎక్కువగా చిన్న తిరుపతి, ఏలూరు దగ్గర చిన్న తిరుపతి ఒకటి ఉంది, అలాగే పెద్ద తిరుపతి, తిరుమల తిరుపతిని మేము పెద్ద తిరుపతి అని పిలిచేవాళ్ళం అండి. దానికి దర్శనానికి వెళ్తే 10 hours, 12 hours, 16 hours wait చేసిన రోజులు ఉన్నాయి. తెల్లవారుజామున, ఈరోజు తెల్లవారుజామున 5 గంటలు 6 గంటలు నిలబడితే రేపు తెల్లవారుజామున మాకు దర్శనమైన సందర్భాలు కూడా ఉన్నాయండి. ఒకసారి నేను స్వామి అయ్యప్ప మాల వేసుకున్నప్పుడు ఇక్కడ ఆంధ్రాలో తుఫాన్ వచ్చింది. అప్పుడు ఏంటంటే ఈ ట్రైన్స్ అన్ని క్యాన్సిల్ అవ్వడం వలన వాళ్ళు చాలా ఖాళీగా ఉందండి. తిరుమల తిరుపతి దేవస్థానం వెళ్ళేసరికి ఖాళీగా ఉన్న లైన్ మాట, అలా వెళ్ళిపోయే లైన్ ఖాళీగా ఉంది. ఆ లైన్ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి దర్శనం చేసుకోవడం, మళ్ళీ బయటకు వచ్చేయడం, మళ్ళీ దర్శనానికి అలా 3 సార్లు చేసుకున్నానండి. ఖాళీగా ఉందన్నమాట దర్శనం. అంటే దేవుణ్ణి కళ్ళారా చూసారంటారు కదా, చక్కగా అనమాట ఇది. అది ఎందువలన అప్పుడు ట్రైన్స్ క్యాన్సిల్ అవ్వడం వలన, తుఫాను వలన మేము అయ్యప్ప కేరళ నుంచి వచ్చాం. మేము అక్కడి నుంచి వచ్చేసరికి ఇక్కడ తిరుపతిలో మాకు దర్శనం అలా జరిగింది. అదేవిధంగా మరి కరోనా టైంలో కూడా అక్కడ ఒక టైంలో కూడా ఖాళీగా ఉందన్నమాట అండి. కరోనా తర్వాత కొన్ని టోకెన్స్ విడుదల చేసి అప్పుడు పంపిస్తే నేను లాస్ట్ బ్యాచ్లో తీసుకుంటే ఖాళీగా అనమాట, నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళాం. అసలు ఇంత కష్టాలు ఉన్నటువంటి దర్శనం లోపలికి వెళ్ళేసరికి అక్కడ ఉన్న వాళ్ళు ఏంటంటే విపరీతమైన రష్కి 16 కంపార్ట్మెంట్లు ఉన్నారు, 12 కంపార్ట్మెంట్లు ఉన్నారు, 14 కంపార్ట్మెంట్లు ఉన్నారని చెప్పేసి జనాల్ని చాలా లోపలికి ఎంతో వెయిట్ చేసిన వాళ్ళని లోపలికి వెళ్ళిన తర్వాత ఆ వెళ్తున్నప్పుడు లోపల వెళ్తున్నప్పుడు కూడా ఒక తాడు తీసేవారండి. తాడు తీస్తే పరిగెత్తుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళేసరికి తీరా చూస్తే మనమే ముందు వెళ్తున్నాం అనుకోండి, తీరా చూస్తే వెనకాల ఉన్న వాళ్ళు మనకన్నా ముందు వచ్చేవారు. అంటే ఈ తాడు తీస్తే మనం అనుకున్నాం మనం ముందు వెళ్తున్నాం, అదేం కాదు, మళ్ళీ అలా తిప్పి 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 ఎందువలన అంతమంది జనాభా ఉండబట్టి ఆ దర్శనం కూడా ఎక్కడికి లోపలికి వెళ్ళిన తర్వాత మూడో గడప అండి, మూడో గడప అంటే జయ విజయాల దగ్గర ఉంటుందంటే ఆ మూడో గడప నుంచి పక్కకి తిప్పేసేవారు. ఏదో లఘు దర్శనం అన్నారండి. ఇదేంటి లోపలంతా ఖాళీగా ఉంది కదా, ఆ లోపలి వరకు ఎప్పుడు తీసుకెళ్తారు, మనల్ని తీసుకెళ్లరా అని చాలా బాధపడేవాడిని. అయితే వాళ్ళు ఎందుకు తీసుకెళ్ళట్లేదంటే లోపలికి కానీ వెళ్తే చాలా టైం పెట్టేస్తుంది బయటకు వచ్చేసరికి. అదే ఈ మూడో గడప నుంచి అయితే తొందరగా ఎక్కువ మందిని మేము బయటకు పంపించేయడానికి అవకాశం ఉంటుంది, అందువలన మేము లోపలికి పంపించట్లేదని వాళ్ళు చెప్పారు. ఆ తర్వాత నేను ఒక మీటింగ్ వెళ్ళినప్పుడు కొంతమంది మాట్లాడుకుంటున్నారు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, ఎమ్మెల్సీలు లెటర్లు ఇస్తారని, అది ఒక VIP break దర్శనం అని తెలిసిందండి ఇది. అప్పుడు ఆ మాట్లాడుకున్న వాళ్ళని అడిగితే ఏంటంటే వాళ్ళు చెప్పారు మాట, ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, మినిస్టర్లు వారానికి 4 రోజుల పాటు ఒక లెటర్ ఇవ్వచ్చు, మండే, ట్యూస్డే, వెన్స్డే, థర్స్డే. వాళ్ళు వాళ్ళకి అర్హత ఏంటంటే ఒక లెటర్ ఇవ్వచ్చు, రోజుకు ఒక లెటర్ ఇవ్వచ్చు. ఆ లెటర్ మీద 6 వెళ్ళొచ్చండి. ఇది 6 పెద్దవాళ్ళు వెళ్ళొచ్చు, 12 ఏళ్ళు పైన ఉన్న వాళ్ళు 6 వెళ్ళొచ్చు, 12 సంవత్సరాలు లోపు ఉంటే వాళ్ళందరూ కూడా ఫ్రీ అనమాట. ఈ 6గురితో సంబంధం లేదు.
అంటే ఒక ఆరుగురు పెద్దోళ్ళును నలుగురు చిన్నోళ్ళు ఉన్నారు అనుకోండి, 12 సంవత్సరాల లోపు పిల్లలు, వాళ్ళని కూడా తీసుకెళ్ళిపోవచ్చు. మొత్తానికి ఒక లెటర్ మీద ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి అయితే, ఎంపీలకి అయితే ఒక విధంగా ఉందన్నమాట. ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకి అయితే ఆరుగురు పంపిస్తారు ఒక లెటర్ మీద, ఎంపీలకి అయితే ఎంపీలు కూడా ఆరుగురు పంపిస్తారు, మినిస్టర్లు అయితే మాత్రం 10 మందిని పంపిస్తారండి. ఇలాగా వాళ్ళు రోజుకు ఒక లెటర్ ఇస్తారు. రూమ్ కూడా మనకి ఒక వాళ్ళు ఇచ్చిన లెటర్ను ఫోటోస్టాట్ తీసుకుంటే ఆ లెటర్ ఏమో వాళ్ళు తీసుకుని టికెట్ తీసుకోమని మనకి ఇస్తారు. టికెట్ ఒకటి 500 రూపాయలు ఉంటుంది. ఆరుగురు కాబట్టి 6 500, మనం 3000 పే చేసి ఆ టికెట్లు తీసుకుంటాం. మరి ఫోటోస్టాట్ తీసుకుంటే దాని మీద స్టాంప్ వేసి మళ్ళీ ఇంకో దగ్గరికి వెళ్ళమంటారు. వెళ్ళేసరికి అది రూమ్ ఇస్తారండి మనకి. ఆ జెరాక్స్ కాపీ మీద స్టాంప్ వేసి అక్కడున్న సూపరింటెండెంట్ సంతకం పెడతామంటారు, అలాట్ వన్ రూమ్ అని. ఈ విధంగా ప్రాసెస్ ఉండేది. అయితే ఈ ధర్మ దర్శనం, VIP బ్రేక్ దర్శనం అంటే ఏమి లేదండి. ఇది మనకి తోపులాట ఉండదు. పదండమ్మ పదండి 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 అంటారు అంతే, నోటితో చెప్తారు, చేయిబెట్టి లాగరు. పదండమ్మ పదండమ్మ, దేవుని చూస్తూ నడవండి, దేవుని చూస్తూ నడవండి చెప్పేసి అలాగా మొదటి గడప వరకు లోపల తీసుకెళ్ళి దేవుణ్ణి చూసి మళ్ళీ వెనక్కి వచ్చేస్తాం. ఎవరు లాగరు కానీ వెళ్ళమని వెళ్ళమని చెప్తారు. దాంతో మనం బయటకు వచ్చేస్తాం. సంతృప్తికరంగా ఉంటుందండి ఇది. ఆ దర్శనం ఎప్పుడైతే మొదటి గడప వరకు చూసామో చాలా సంతృప్తికరంగా దేవుడే మన దగ్గరికి వచ్చి ఆ టైంలో మనకి దేవుడు తప్ప ఇంకెవరో ఆలోచన ఉండదు కాబట్టి మనకి చాలా సంతృప్తిగా ఉంటుంది. మనం అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని, లేదా నెరవేరి ఉన్నాయనుకోండి అదోసారి వెళ్తాం. ఇవన్నీ కూడా మరి సామాన్య భక్తులకు సాధ్యం కాదు ఇది. ఒకవేళ ఎవరైనా ఎమ్మెల్యే కానీ ఎంపీల దగ్గరికి వెళ్ళినా సరే 4 నెలల సరిపడా ఆల్రెడీ రాసేసుకుంటున్నారండి వాళ్ళ డైరీలో. ఈ రోజు అనుకోండి, ఇది ఇవాళ నుంచి 4 రోజులు 4 నెలలు, 1వ తారీఖు, 2వ తారీఖు, 3వ తారీఖు అలాగా 4 నెలలు ఫిలప్ అయిపోయింది. ఆ తర్వాత కావాలంటే తీసుకోండి, ఏదైనా డేట్ చెప్పమంటారు. ఏదో మార్చి 16 అంటాము, లేకపోతే ఫిబ్రవరి 23 అంటాము, లేదా సెప్టెంబర్ 14 అంటాము, లేదంటే జనవరి 2 అంటాము, లేదంటే ఆగస్టు 18 అంటాము. అలా చెప్తే వాళ్ళు చూస్తారన్నమాట. అది ఎలా ఉండాలి ఆ డేటు? ఫ్రైడే, సాటర్డే, సండే, ఆ 3 రోజులు మళ్ళీ లెటర్లు పనిచేయవు. అది ప్రత్యేకమైన పూజలు ఉంటాయి కాబట్టి, అభిషేకాలని, అర్చన, తోమాలు అటువంటి సేవలు ఉంటాయి కాబట్టి వాళ్ళు ఎలా చేయరు ఈ లెటర్ని. వారానికి 4 రోజులే లెటర్లు పనిచేస్తాయి. మధ్యలో కొన్ని టైంలో వచ్చే బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు లెటర్లు కూడా పనిచేయవండి. ఇది ఇవన్నీ ఆలోచించి ఇప్పుడు ఇవన్నీ కూడా సాధ్యమయ్యే పని కాదు. అందరు కూడా లెటర్లు ఇవ్వడం సాధ్యం కాదు. అందరూ కూడా ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళి అంత ఓపిక లేదంటే అంత పరిచయం కూడా లేకపోవచ్చు. కానీ కొత్తగా ఒక TTD బోర్డు ఫామ్ అయిందండి. TV5 chairman BR Naidu గారు ఆధ్వర్యంలో బోర్డు మెంబర్స్ ఒక కొత్త నిర్ణయం తీసుకున్నారు. ఏ విధంగా అయితే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు లెటర్లు ఇచ్చి ఒక VIP బ్రేక్ దర్శనం ఉందో అదే టైపు బ్రేక్ దర్శనం ఎవరికి కూడా ఎటువంటి అసౌకర్యం లేకుండా వాళ్ళు చక్కగా సంతృప్తికరంగా శుచిగా శుభ్రతగా వాళ్ళు దేవుణ్ణి దర్శించుకునేలాగా ఒక ప్లాన్ చేశారండి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి. మీకు చిన్న ఉదాహరణ చెప్తానండి. ఇది మనం కారులో ఒక హైవే మీద వెళ్తున్నప్పుడు టోల్ గేట్స్ ఉంటాయి. ఆ టోల్ గేట్స్ దగ్గర పూర్వం ఏం చేసాను, ఆ కార్ ఆపి దాంట్లో వచ్చి అమౌంట్ 60 రూపీస్ పే చేస్తే వాడు టికెట్ ఇచ్చేవాడు, ముందుకెళ్ళి వాడికి చూపిస్తే వాడు పంపించేవారండి. ఇప్పుడు అలా కాకుండా మనకు ఒక స్టిక్కర్, మనం ఏంటి ఒక స్టిక్కర్ ఉంటుంది. ఆ ఎలక్ట్రానిక్ స్టిక్కర్ మన కార్ మీద ముందు ఫిక్స్ చేసి ఉంచుతాం. దాంట్లో అమౌంట్ ఉంటుంది, దాంట్లో మనం లోడ్ చేసే అమౌంట్ ఉంటుంది. దాంట్లో మనం ఆ గేట్ దగ్గర వెళ్ళిన వెంటనే అది రీడ్ చేస్తుంది. ఒక ఇన్స్ట్రుమెంట్ ఉంటుంది, ఒక డివైస్ ఉంటుంది. ఆ కార్ స్టిక్కర్ చూసి వెంటనే ఆ గేటు ఓపెన్ అవుతుందండి, మన కారు వెళ్ళిపోతుంది. అక్కడ అమౌంట్ పే చేసిన అవసరం లేదు, మనం ఆల్రెడీ దాన్ని అమౌంట్ పే చేసి రెడీగా ఉంచుకున్నాం కొంత అమౌంట్ దాంట్లో. అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి మనం రాబోయే ఇక్కడ నేను అలిపిరి దగ్గర నేను నా యొక్క అలిపిరి కానీ లేదా railway station, bus stand, different సెంటర్స్లో కానీ పెట్టి మనం వెళ్ళేసరికి మన ఫేస్ రీడింగ్ చూసుకుంటారు, ఆ ఫేస్ని రికార్డ్ చేస్తారు, అలాగే మన ఆధార్ కార్డుని నోట్ చేస్తారు. ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. మనం అలిపిరి దగ్గరికి వెళ్ళిన వెంటనే అవి స్కాన్ చేస్తాయండి. రీసెంట్గా కూడా ఇదివరకు ఏంటంటే ఎయిర్పోర్ట్లో లగేజీ ఇచ్చేవాళ్ళం, లగేజీ చెక్ చేసేవారు. అలా కాకుండా ఇప్పుడు ఆటోమేటిక్గా లగేజ్ పట్టుకుని వెళ్తున్నప్పుడు కూడా మొత్తం ఆటోమేటిక్గా స్కాన్ అయిపోతాటండి ఎయిర్పోర్ట్లో. అదేవిధంగా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి మనం ఆల్రెడీ డీటెయిల్స్ ఇచ్చి ఉన్నాం. మనం మన ఆధార్ కార్డు ఇవన్నీ ఎప్పుడైతే ఫేస్ రికగ్నైజ్ చేసిందో మన ఆధార్ కార్డు అన్ని డిస్ప్లే అయ్యి నీకు రాత్రి 7 గంటలకు దర్శనం, ఓకే ఎలా అని వస్తుంది. గంట ముందు మనం వస్తాం. ఇప్పుడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉందనుకోండి, 3 అవర్స్ ముందు మనం వెళ్ళాలి. రీసెంట్గా 2 అవర్స్ సరిపోద్ది అంటున్నారు. అలాగే మన నేషనల్ ఎయిర్పోర్ట్, నేషనల్ అంటే డొమెస్టిక్ ఏరోప్లేన్స్ ఉన్నా కూడా 1 అవర్ ముందు వెళ్ళాలి. అదేవిధంగా మనం దేవుడి దర్శనానికి 1 అవర్ ముందు వెళ్తాం అంతే. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి మనం ఆ బిఆర్ నాయుడు గారు ఆ బోర్డు మెంబర్ తీసుకున్న నిర్ణయంతో మనం తొందరగా ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, మినిస్టర్లు లెటర్లు లేకుండా ఏ విధంగా అయితే వాళ్ళకి మొదటి గడప దర్శనం వస్తుందో అదే సౌకర్యం వీళ్ళు కల్పిస్తున్నారండి. అది ఒక గంటలో, ఒక గంట ముందు కూడా, ఎందుకంటే మనకి అన్ని కూడా డీటెయిల్స్ అన్ని నోట్ చేసుకోవాలి, పెద్ద లైన్ ఉంటుంది, అన్నీ దాటుకుని దాటుకుని వెళ్ళేసరికి అన్నీ ఇలా మలుపులు మలుపులు తిప్పి లోపలికి వెళ్ళేసరికి మనకి 1 అవర్ పడుతుంది. అంటే లోపల మనం వెళ్ళిన తర్వాత ప్రసాదం కొనుక్కోవడం, అక్కడ కూర్చోవడం ఇవన్నీ చేస్తే మొత్తానికి ఒక గంట మనం కేటాయించినట్లయితే, ఒక గంట అక్కడ లోపల ఉన్నట్లయితే మొత్తానికి 2 అవర్స్కి మనం బయటకు వచ్చేయచ్చండి. ఇది నిజంగా ఎవరన్నా ఓన్లీ దేవుడి దర్శనం అనుకుంటే మాత్రం పొద్దున్న దిగి మళ్ళీ రాత్రి ట్రైన్ ఎక్కి కూడా వచ్చేయచ్చండి.
మార్నింగ్ ఏ రైల్వే స్టేషన్లోనో bus stand pay and use అని ఉన్నాయి. అక్కడ వెళ్ళి ఆ లగేజ్ అక్కడ పెట్టుకుని స్నానం చేసేసి మనం ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దగ్గరికి వెళ్ళి మనం ఆ టైం చెప్తారు. సాయంకాలం 4 5 అన్నారు అనుకోండి, ఇది మళ్ళీ నైట్ లేకపోతే మధ్యాహ్నం 2 3 o'clock చెప్పారు అనుకోండి. ఎందుకని మంచిది, ఆ రోజు కాకుండా మర్నాడు తీసుకున్నాం టికెట్, దాని ప్రకారం మనం ప్లాన్ చేసుకుని ఆ దర్శనం చేసుకుని ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి టెంపుల్స్ అన్ని కూడా విజిట్ చేసుకుని చక్కగా బిఆర్ నాయుడు గారు TTD chairman, TV5 chairman, ఆయన ఆధ్వర్యంలో TTD board కొత్త నిర్ణయాలు తీసుకుంది. లడ్డు కూడా ఈ మధ్యన మనకి చాలా అపచారం జరిగినట్టు, దాంట్లో ఇది కల్తీ జరిగినట్టు మనకు తెలిసింది. ఇప్పుడు అందరూ కూడా భక్తులు చెప్తున్నారు, అది పట్టుకుంటే చెయ్యంతా కూడా నెయ్యి అంటుకుంటుందండి. దాంట్లో ఎక్కువ జీడిపప్పు కానీ, కిస్మిస్ కానీ, యాలుక్కాయలు ఇవన్నీ కూడా, కర్పూరం ఇవన్నీ కూడా మంచి సమపాలల్లో వేసి మంచి రుచికరంగా పెట్టి అందిస్తున్నారని తెలిసిందండి. ఇది ఇదివరకు ఒక ప్రసాదం తెచ్చి మనం బయట ఉంచితే ఒక 1 వీక్ వరకు బాగుండేది. ఆ తర్వాత కొద్దిగా ఎందుకు తేడా వచ్చిందని ఎవరు గ్రహించలేదు, ఏదో ఏదో అనుకున్నారు కానీ ఏంటి తెలియదు. మొత్తానికి దాన్ని అంతా కూడా ఆ అపచారాన్ని సరిచేశారు. ఇప్పుడైతే ధైర్యంగా మనం వెళ్ళొచ్చు. మరి బిఆర్ నాయుడు గారు బోర్డు మెంబర్లు ఇంకా భక్తులకు మంచి సౌకర్యాలు కల్పించాలని వాళ్ళు ఏవైతే కోరికలు ఉన్నాయో వాళ్ళను తెలుసుకోవడానికి రెడీగా ఉన్నారు. మరి భగవంతునికి భక్తునికి అనుసంధానమైనటువంటి ఈ యొక్క తిరుమల తిరుపతిది ఇంకా అంటే ఇంకా భక్తి భావంతో వాళ్ళు మంచి మంచి కార్యక్రమాలు చేయాలని మనం కోరుకుందామండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్.